నలభై గ్రహణం మొర్రి ఆపరేషన్లు ఉచితంగా చేయడానికి THANA FOUNDATION వాళ్ళు సుమారు ఆరు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరుగుతుంది. గ్రహణం మొర్రి ఉన్న పేషెంట్ల తల్లిదండ్రులు వీళ్ళ జీవితంలో ఇంకా కోలుకోలేరు, ఇంకా అన్ని చాలా నిరాశ నిస్పృహలతో ఉంటారు. అలాంటి వాళ్ళకి తీసుకొచ్చి మనమైతే ఎలా మామూలుగా ఎలా ఉన్నామో ఆపరేషన్ తర్వాత ఆ పేషెంట్లు కూడా అలాగే అవడం జరుగు తయారవడం జరుగుతుంది.
ఈ స్మైల్ కేర్ ఫౌండేషన్ ముఖ్యంగా గ్రహణమొర్రి సర్జరీలు చేస్తుంది. ఈ అంటే పెదవు కట్ అయిపోయి అంగిట లేకుండా పుట్టిన పిల్లలకి ఇక్కడ ఉచితంగా సర్జరీ చేయబడుతుంది. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం చేస్తుంది ఎందుకంటే THANA FOUNDATION అమెరికా నుంచి THANA FOUNDATION చైర్మన్ జయశేఖర్ గారు, అలాగే THANA FOUNDATION సెక్రటరీ శ్రీనివాస్ గారు, వీరు సంయుక్తంగా ఈ హాస్పిటల్లో నలభై సర్జరీలు చేయడానికి ఆరు లక్షల రూపాయలు కేటాయించారు. ఈ ఇక్కడ జరిగే సదుపాయాల్ని శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పరిసర ప్రాంతవాసులే కాకుండా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి ఎవరైనా గ్రహణమొర్రితో బాధపడుతుంటే వారు ఈ కార్యక్రమంలో సర్జరీలు చేయించుకోవడం ఉచితంగా చేయించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాం.